ధర్మదర్శనం ప్రేక్షకులకి శుభస్వాగతం. సింహాద్రి అప్పన్న చందనోత్సవం. సింహాచలంలో పశ్చిమాభిముఖుడై వెలిసిన వరాహ నరసింహస్వామి విజయప్రదాత. సింహాచల క్షేత్రంలో ప్రధాన ఉత్సవాలు రెండు. ఏడాదికి ఒక్కసారి మాత్రమే నిజరూప దర్శనమిచ్చే సింహాచల స్వామి చైత్రమాసంలో పెళ్ళికొడుకు అవుతాడు. వైశాఖ శుద్ధ తదియ నాడు ఆయనకు చందన సేవ జరుగుతుంది. చల్లదనాన్ని అందించే చందనంతో తన శరీరాన్ని కప్పుకొని భక్తులపై చల్లని చూపులను ప్రసరింపజేసే దేవుడు సింహాచలం అప్పన్న. అప్ప అంటే తండ్రి అనే అర్థంలో విశాఖ వాసులు ఈ స్వామిని అప్పన్న అని పిలుచుకుంటారు. నరసింహస్వామి ఉగ్రమూర్తి, భయం కొలిపేలా ఉంటాడు. కానీ సింహాచలం అప్పన్న స్వామిలో ఉగ్రత్వం ఏమాత్రం ఉండదు. నిరంతరం చందనపు పూతలో దర్శనమిస్తాడు. ఏడాదికి ఒక మారు అక్షయతృతీయ నాడు చందనం పూతను తొలగించి చూస్తే గరుత్మంతుని లాలిస్తూ భక్తరక్షణ కోసం తాపత్రయపడుతూ కనిపిస్తాడు. నిజరూపంలో స్వామివారు వరాహముఖంతో, మానవ దేహంతో, సింహపు తోకతో, జూలుతో ఉంటాడు. కుడి చేతి వేలుతో గరుత్మంతుని అమృతం తాగిస్తూ ఎడమ చేతిలో వస్త్రాన్ని సరిచేసుకుంటూ ఉన్నట్లుగా దర్శనమిస్తాడు. స్వామికి ఇరువైపులా శ్రీదేవి భూదేవి కొలువై ఉంటారు. స్వామి పాదాలు భూమిలో కూరుకుపోయి ఉంటాయి.